First, second, third prize announce చేస్తాం. కాబోయే హీరోయిన్. అటుపక్కమ్మ, అటుపక్క.
మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాదిప్రియం మహాకావ్య నాటకాదిప్రియం మహాకావ్య నాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. ఆ.
శ్రీకర కరుణాలవాల వేణుగోపాల శ్రీకర కరుణాలవాల వేణుగోపాల సిరులు యశము శోభిల దీవించు మమ్ముల శ్రీకర కరుణాలవాల వేణుగోపాల సిరులు యశము శోభిల దీవించు మమ్ముల శ్రీకర కరుణాలవాల వేణుగోపాల.
కాకతీయ వైభవం హంపి వేగి ప్రాభవం, కాకతీయ వైభవం హంపి వేగి ప్రాభవం, కన్న తండ్రి కలలు పండి, మా కన్న తండ్రి కలలు పండి కలకాల వర్ధిల్లగా శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. సిరులు యశము శోభిల దీవించు మమ్ములా శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, తెలుగు కీర్తి తేజరి, తెలుగు కీర్తి తేజరి దిశలా విరాజిల్లగా శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. సిరులు యశము శోభిల దీవించు మమ్ములా శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. Thank you.
PC Aditya గారిని.
ఇంత మంచి గొప్ప కార్యక్రమం చేస్తున్న మా చిత్తజల్లు ప్రసాద్ గారికి ముందుగా నా అభినందనలు. అంటే శ్రమ ఎక్కడ కూడా శ్రమ పడకుండా 100% చేయాలి అని ఒక ధీమాతో చేస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు మన ప్రసాద్ ఒకరు లేకపోవడం అనేది అందరికీ బాధ. నాకు కూడా మంచి ఫ్రెండ్ ఆయన, బాధ. ఆయన ఉండి ఇంకా వేరుగా ఉండేదనేది ఒక ఆలోచన. వారు ఎక్కడున్నా వారి ఆత్మశాంతి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మా పెద్దన్న ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ వారు, చాలా మంచి దాత. ఇంజనీరింగ్ కాలేజీలో చాలా మందికి ఫ్రీగా సీట్లు ఇచ్చి నేను చాలా మంది చదివించిన ఆయన దగ్గర. మంచి అన్న, మా ఊరు, మీ ఇద్దరం బ్యాచ్మేట్స్. అప్పటి నుండి మన సినిమాలు కూడా చాలా సినిమాలు షూటింగ్ చేసినాం అక్కడ. మాకు గొప్ప విషయం ఏంటంటే మేము సినిమా షూటింగ్ ఇస్తే రెంటలు తీసుకోడు, ప్లస్ భోజనాలు కూడా పెడతాడు అన్న. అంత మంచి మనసున్న అన్న.
చాలా సినిమాలు ఇచ్చింది. శ్రీకాంత్ సినిమా, చాలా చాలా సముద్ర, చాలా మందికి నేను పంపించి చేయించిన. అన్న మీరు ఇలాగే అట్లాగే ఎప్పుడు మా సినిమాలు మా ఇండస్ట్రీ ఆశీర్వదించాలి, షూటింగ్లకు ఇవ్వాలి మీ కాలేజ్. Thank you అన్న. అలాగే మా డైరెక్టర్ విక్రమాదిత్య గారు నాకు కూడా చాలా 25 సంవత్సరాలు తెలుసు, 25 పైన. వారు కూడా ఇండస్ట్రీలో అప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నారు, సినిమాలు చేస్తూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు, మేము చేస్తూనే ఉన్నాం. నేను దాదాపు మన ఝాన్సీతో నాకు 40 సినిమాలు అయినాయి కంప్లీట్. అలాగా కష్టపడే వ్యక్తి మనస్తత్వం ఉన్న ఆదిత్య గారు. అలాగే మా ఫిలిం ఛాంబర్ మా అసోసియేషన్ ఆర్గనైజ్ సెక్రటరీ శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే అంజలి గారు. అంజలి ఆమె Congress party district vice president, అలాగే బీసీ మహిళా స్టేట్ ప్రెసిడెంట్ వారు. అలాగే ఇంకా మా అడ్వకేట్ కేవీఎల్ నరసింహారావు గారు, మాకు మా ఛాంబర్ కూడా వారే లీగల్ అడ్వైజర్ వారు. అలాగే ఈరోజు ఒక అవార్డు అందుకోబోతున్న హీరోయిన్ అక్సా ఖాన్ గారు, ఆమె మా దీక్షలో హీరోయిన్, ఇంకా చాలా సినిమాలు చేసింది. అలాగే అడ్వకేట్ సార్ మూర్తి గారు, అలాగే మా లక్ష్మణ్ సాయి గారు, వారు నాకు పాత ఫ్రెండ్, మంచి మ్యూజిక్ డైరెక్టర్. అలాగే మా విజయ్ గారు, వారు కూడా మంచి రిపోర్టరు, డైరెక్టరు అని. ఇంకా ఎవరైనా వేదిక మా రాథోడ్ హీరో దిలీప్ రాథోడ్, మా ఆర్టిస్ట్ అసోసియేషన్లో వారు కూడా చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంటుంది, మంచి ఆర్టిస్ట్. అలాగే Yagna hero and producer Raghu గారు. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలు, ఆత్మీయులు, అంటే ప్రెస్ వారు అందరికీ నా నమస్కారాలు. భానుమతి గారి గురించి చెప్పడం అంటే మనం చాలా తక్కువ. ఆమె చాలా ఎత్తు ఎదిగిన ఒక ఆర్టిస్ట్. ఆమె సెట్లో కొత్తనే ఎన్టీ రామారావు లాంటి పెద్ద పెద్ద వాళ్ళ కనుక వణికేవారు అని చెప్తారు, మనం చూడలే కానీ చెప్పేవారు. అంటే ప్రతిదీ స్ట్రిక్ట్గా ఉండి పనిచేసే వ్యక్తిత్వం ఉన్న ఆర్టిస్ట్ ఆమె. దాదాపు ఆమె మనకు తెలుగులో 85 సినిమాలు ఏమో చేసినట్టుంది. అలాగే హిందీ ఒక 10 సినిమాలు చేసింది, మలయాళం అవి కలిపి ఒక మొత్తం కలిపి 5 సినిమాలు చేసింది. మొత్తం కలిపి 100 సినిమాలు చేసింది ఆమె. 100 సినిమాలలో ఎక్కువ సినిమాలలో ఆమె పాటలు పాడింది ఓన్గా, సొంతగా పాటలు పాడుతూ. ఆమె యాక్ట్ చేసిన సినిమాలో కరెక్ట్గా ఆమె పాడితేనే కరెక్ట్గా అందంగా ఉంటుందని అప్పుడు డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఆమె రిక్వెస్ట్ చేసి పాడించేవారు. చాలా గొంతు చాలా అద్భుతమైన గొంతు, చాలా బాగా పాడేవారు. అలాంటి ఆర్టిస్ట్ మన ఇండస్ట్రీలో ఉండడం అనేది, అదే ఆ ఇండస్ట్రీలో మేము ఉండడం నిజంగా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు మేము చిన్నప్పుడు సినిమాలు చేసిన వాళ్ళు, ఎంతో చక్కగా క్రమశిక్షణతో సినిమా ఇండస్ట్రీ బాగా జరిగేది. ఇప్పుడు అంత డిజిటల్ వ్యవస్థ వచ్చి వేరుగా మారిపోయింది, సినిమా ఇండస్ట్రీ వేరుగా మారిపోయింది. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అంటే రోజులు మారుతున్నాయి కాబట్టి ఈ ఇండస్ట్రీలో కూడా మార్పులు సహజం, వస్తూ ఉంటాయి. కానీ ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి తలపెట్టిన ప్రసాద్కు చాలా మంది సహకరించారు. వాళ్ళందరికీ ఈ డయాస్ ద్వారా నేను thanks చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నారంటే వాళ్ళకి సపోర్ట్ కూడా చాలా అవసరం. ఏ పనైనా ఒక వ్యక్తి చేయలేడు కాబట్టి ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నాడు అంటే దానికి మేము ఉన్నాము, సపోర్ట్గా ఉండి సపోర్ట్ చేసి ముందుకు నడు ప్రసాద్ అని సపోర్ట్ చేసి ముందుకు వచ్చిన చాలామంది ఇప్పుడు మేడమ్స్ అందరు కూడా చెప్తున్నారు, ప్రసాద్ గారు వాళ్ళందరూ ఉన్నారు, సపోర్ట్ చేశారని. డెఫినెట్గా ఇంత మంచి మనసున్న వాళ్ళందరికీ మరొకసారి నా thanks చెప్తా ఉన్నాను. తర్వాత ఇండస్ట్రీలో మామూలుగా చాలా మంది సినిమా ఇండస్ట్రీకి రావాలని ఒక క్రేజ్లో వస్తుంటారు. అందులో చాలా తక్కువ మంది నిలబడిపోతారు, ఎక్కువ మంది నిలబడలేకపోతున్నారు. అంటే దానిలో కారణాలు కూడా ఉంటాయి. అంటే సగం సినిమా మీద ఉండి సగం బయట వేరే ఇంకేదో పని చేసుకుందాంలే అనే వ్యక్తులు చాలా మంది ఇందులో కరెక్ట్గా ఉండరు. 100% నేను సినిమానే నమ్ముకున్నా, నేను సినిమానే చేస్తా, ఇక వేరే పనే చేయని నాలాగా మా విక్రమ్ లాగా, ఆదిత్య విక్రమ్ లాగా, మా ప్రసాద్ లాగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు ఇండస్ట్రీలో. ఇంకా మేము బయటకు పోయేది ఉండదు, బయటకు పోయేది లేదు. నేను 20, 21, 22 ఇయర్స్లోనే డిస్ట్రిక్ట్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేసిన మెదక్ జిల్లాకి, వైస్ చైర్మన్, చైర్మన్, సర్పంచ్, చాలా పోస్టులు. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన అంటే మళ్ళీ ఓన్లీ సినిమా, సినిమానే చేయాలి, సినిమానే చూడాలి, సినిమాగానే ఉండాలి అనే దాని మీద పనిచేస్తున్నాం. ఇప్పటికీ దాదాపు నేను నైజాంలో 250 సినిమాల వరకు డిస్ట్రిబ్యూషన్ చేసి ఉన్నా. ఒక 40 సినిమాలకు నేను ఓన్ ప్రొడక్షన్ చేసిన, ఒక 8 సినిమాలు నేను డైరెక్షన్ చేసిన, ఇప్పుడు కూడా ఇంకో 2 చేయబోతున్నా. ఒక 40 సినిమాలు యాక్ట్ చేసిన నేను. కోడి రామకృష్ణ గారు బాగా ఆత్మీయ అభిమానిని, ఆయన నా గురుగారి కింద కూడా అనుకోవచ్చు. ఎందుకంటే నన్ను ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిందే కోడి రామకృష్ణ గారు కాబట్టి ఆయన ప్లస్ మన రామానాయుడు గారితో ఒక 20 రోజులు నేను తలకోడలో పనిచేస్తున్నా. అదే స్టైల్లో నేను సినిమాలు చేస్తుంటా ఇప్పుడు కూడా. ఫస్ట్ డే 7 o'clock మా ఫస్ట్ షాట్ జరగాలి. ఈ రోజు కూడా అది గతంలో చేసేవాళ్ళు, ఈ రోజు కూడా నేను అలా చేస్తా. మనం ఆ దీక్ష సినిమాకి మన 5 గంటలకు లేపు తీసుకుపోయినాం, మా అక్షాన్ని 7 గంటలకు ఫస్ట్ షాట్ తీసుకున్నాం. అంటే మార్నింగ్ షూటింగ్ ఎక్కువ చేయగలిగినప్పుడే మనకి ఎక్కువ సంఖ్యలో సినిమా తొందరగా ఫినిష్ కావడానికి అవకాశం ఉంది. ఈ రోజుల్లో వచ్చే కొందరు అంటే వాళ్ళ సిస్టమ్ అది, డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఒక సిస్టమ్ లేకుండా రకరకాలుగా చేసి బడ్జెట్ పెంచేసి ప్రొడ్యూసర్ కంటే ప్రొడ్యూసర్ లెస్ కావడానికి అది కూడా ఒక కారణం. ఇప్పుడు 12 గంటలకు వచ్చి 10 గంటలకు 11 గంటలకు వస్తే ఆయన 12 గంటలకు షార్ట్ పెడితే ఒక గంట సేపు చేయగానే లంచ్ బ్రేక్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ 4 గంటలు ఇలా సినిమా చేసుకుంటూ పోతే ఆ సినిమా కంప్లీట్ కాదు. కంప్లీట్ కావాలంటే వాళ్ళు అనుకున్న బడ్జెట్కి మూడంతలు అవుతుంది. అలాంటివి కాకుండా గతంలో వీళ్ళు బాగా నిషేధించారు. ఈ భానుమతి లాంటి వారు, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు లాంటి వారు పర్ఫెక్ట్గా టైంకి వచ్చి 7 గంటలు ఫస్ట్ షాట్ తీయాలంటే భానుమతి గారు రెడీగా ఉండి చేసేవారని చెప్తారు ఎన్టీ రామారావు గారు కానీ నాగేశ్వరరావు గారు కానీ. ఆ కోవలు మన వాళ్ళు చాలా తక్కువ మంది చేస్తారు. ఎవరైతే అలాగే ఇప్పుడు చేస్తుంటారో వాళ్ళు సక్సెస్ అయ్యారు. మేము చేసిన అన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి. దాదాపు ఇప్పుడు ఒక 1000 సినిమాలు రిలీజ్ కాకుండా ఉన్నాయి. దానికి చాలా బోలెడన్ని కారణాలు. ఇలా ఇలా అన్ని అంటే ఇవి కొన్ని, ఇవి కూడా కొన్ని టైంకు సినిమాలు చేయక, బడ్జెట్ పెంచి రకరకాల కారణాలతో ఆగిపోయింది. అలా కాకుండా వీళ్ళ దారినో అంటే పెద్దవాళ్ళు చూపిన దారిలోనే ఇండస్ట్రీలో నడిస్తే డెఫినెట్గా ఇండస్ట్రీ బాగుంటుంది, మనము బాగుంటుంది, సినిమా రిలీజ్ అంటే. మా ప్రసాద్ గారు నేను దాదాపు 10-12 సినిమాలు క్లాప్ కొట్టింది. ప్రతి సినిమా రిలీజ్ అయింది, అన్ని సినిమాలు రిలీజ్ చేసింది. అది కావాలి. ఇప్పుడు సినిమా చేయడం కాదు ముఖ్యం, సినిమా చేసింది రిలీజ్ కావాలి. రిలీజ్ చేసినప్పుడే అది మంచిదా, సినిమా బాగుందా బాగలేదా అని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ సినిమా రిలీజ్ చేసే వరకు తీసుకుపోవడం ప్రొడ్యూసర్, డైరెక్టర్ గ్రేట్. వాళ్ళిద్దరు యజ్ఞాన్ సినిమా చేసిర్రు, నేనే క్లాప్ కొట్టిన సినిమా రిలీజ్ చేసిరుంటారు. కాబట్టి నేను కొత్తగా వచ్చే డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్లకు చెప్పేది ఏంటంటే, కొత్త పోకడలకు పోయి చేయకుండా ఇదే పాత వాళ్ళు మనకు సూచించిన టైమింగ్ అదే 7 గంటలకు ఫస్ట్ షాట్ తీసేలాగా సినిమాలు చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతాయి. మనకు భానుమతి రామకృష్ణ గారు కూడా ఇదే చెప్పారు, ఎవ్వరు సినిమాలు చేసినా టైంకి రండి, టైంకి చేయండి. ఒకవేళ నీకు పని ఉండి ఒక లేటుగా వస్తా అంటే 11 గంటలకు వస్తా అంటే 11 గంటలకే రండి. ఆ లోపల ఈ డైరెక్టర్ వేరే షార్ట్స్ పెట్టుకుని తీస్తారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు యాక్ట్ చేశారు. కాబట్టి అలాంటి వాటిని మనం ఇండస్ట్రీలో పాటించాలని నేను కూడా ఇది ఒక తెలంగాణ ఫిలిం ఛాంబర్ చైర్మన్గా అందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు. ఎందుకంటే నష్టపోవద్దు, సినిమా ఇండస్ట్రీలో నష్టపోతే వాళ్ళతో పాటు ఇండస్ట్రీ కూడా నష్టపోతుంది. కాబట్టి ఒక ప్రొడ్యూసర్ నష్టపోతుంది, ఒక సినిమా ప్రొడ్యూసర్ తీసి రిలీజ్ చేయలేకపోతే ప్రొడ్యూసర్ లాస్ అవుతాడు, ఆ ప్రొడ్యూసర్ మళ్ళీ సినిమా చేయడు కాబట్టి ఇండస్ట్రీ కూడా నష్టపోతుంది. కాబట్టి చేసే నిర్మాతలు, డైరెక్టర్లు పద్ధతిగా చేయండి, తప్పకుండా అందరికీ హిట్స్ వస్తాయి. హిట్స్ రాకుండా ఎవ్వరికి ఉండదు. కష్టపడి పనిచేస్తే అందరు కూడా హిట్ రాగలుగుతారు. దానికి ఉదాహరణే మా రాజ్ కందుకూరి. 13 సినిమాలు ఫ్లాప్ తర్వాత పెళ్లి చూపులు సూపర్ హిట్ కొట్టిండు ఆయన. కాబట్టి ఎప్పుడు కూడా ఓడిపోవద్దు, వెళ్తూనే ఉండాలి, డెఫినెట్గా సక్సెస్ దొరుకుతుంది. ఇంత మంచి ఈ కార్యక్రమాన్ని మా చిత్తజల్లు ప్రసాద్ చేసి ఇంతమంది ఆహ్వానితులు పిలిచి అందులో మమ్మల్ని కూడా గెస్ట్గా పిలిచినందుకు మరొకసారి thanks చెప్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ thank you, thank you, నమస్తే.
మరియు ముందున్న ప్రేక్షకులకి, సంగీత ప్రియులకి అందరికీ పేరు పేరున నా కళాభివందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. డాక్టర్ పద్మశ్రీ భానుమతి గారి గురించి చెప్పాలంటే 1939 వరవిక్రయం చిత్రంతో తన నట జీవితాన్ని మొదలుపెట్టింది. ఇంతింతై వటుడింతై లాగా ఒక నటిగా, దర్శకురాలిగా, సంగీత దర్శకురాలిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా ఎదిగింది. ఈనాడు మన పాన్ ఇండియా అనుకుంటున్నా కానీ ఆ రోజులోనే ఆవిడ అన్ని భాషల్లో నటించి పాన్ ఇండియా హీరోయిన్గా గుర్తింపు పొందింది. ఈ రోజుల్లో ఒక నటి డబ్బింగ్ చెప్పడానికే వెనకాడుతున్నారు. మరి ఆ రోజుల్లో అలాంటిది ఆవిడ తన సంగీతంతో, తన పాటలతోటి ఎంతో మంది ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. రియల్లీ చెప్పాలంటే ఆ రోజుల్లో ఒక లేడీ డైనమిక్ లేడీ హీరోగా వెలుగొందింది. ఇక చిత్తజల్లు ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే నాకు ఒక సింగీతం శ్రీనివాసరావు గారు గుర్తుకొస్తారు. ఈనాడు నూతన టెక్నాలజీతోటి, యువతతోటి తట్టుకొని వరుసగా చిత్రాలు నిర్మిస్తున్నారు. ఎంతోమంది నూతన టాలెంట్ని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు. మరి ఆ రోజుల్లో ఏదో ఆవిడ ఒక దారి చూపించింది అన్న చిన్న కృతజ్ఞ భావంతో వరుసగా ఇలాంటి ఫంక్షన్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం, మరి అభినందించదగ్గ విషయం. మరి ఇక నుంచి ఎప్పటికీ మా చిత్తజల్లు ప్రసాద్కి వెనుక ఉండి ముందుకు నడిపిస్తున్న మంచి మనసును మా ప్రతాపని రామకృష్ణ అన్నగారు కూడా ఇక్కడ నుంచి వచ్చే సంవత్సరం కూడా కాస్త చొరవ తీసుకొని ఈ ప్రోగ్రాన్ని ఇంకా మరింత ముందు నడిపాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన చిత్తజల్లు ప్రసాద్ గారికి కృతజ్ఞతలు. Thank you, thank you very much.
ధన్యవాదాలు. అండ్ స్టేజీని అలంకరించిన పెద్దలకి పేరు పేరున శిరస్సు నమస్కారం చేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రోగ్రామ్ని అందంగా, ఎనీ ప్రోగ్రాము, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కానీ మూవీస్ కానీ అందంగా చిత్రీకరించి మన సోషల్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.
నా పేరు అంజలి యాదవ్. అండ్ నేను ఒక మహిళా ప్రెసిడెంట్గా కూడా నేను చేశాను గతంలో పార్టీ పరంగా. అంతేకాకుండా బీసీలో ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మహిళా ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఒక మహిళ అని చెప్పుకోవడానికి చాలా గౌరవంగా ఉంది మాకు. ఎందుకంటే అలనాటి భానుమతి మేడం లాంటి వాళ్ళు గతంలో మా చిన్నతనంలో ఎన్నో మూవీస్ మేము చూసాము. చెప్పుతుంటే ఇప్పుడు పెద్దలు చెప్తుంటే మేము వింటున్నాము. ఎందుకంటే వారిని మేము చూడలేకపోయాం కాబట్టి అది మా దురదృష్టం. ఇలాంటి తనని మేము చూడలేకుంటే ఈరోజు తన కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది నాకు. అంతేకాకుండా తను ఎన్నో మూవీస్లల్లో ఒక మహిళ గడుచుగా అందరిలో చలాకీగా జెంట్స్తో పాటు షూట్లో కానీ, యాక్టింగ్ చేస్తూ కానీ, పబ్లిక్లలో కానీ అంత చలాకీగా అయితే నేను ఎవరిని చూడలేదు. ఎందుకంటే నేను కూడా ఓల్డ్ మూవీస్ చాలా చూశాను. బట్ జమున గారు, సావిత్రి గారు, ఇలా చాలా మందిని చెప్పుకుంటూ పోతే చాలా మందిని చూశాను. కానీ చాలా చక్కగా చలాకీ లేడీగా అందరినీ ఆడిస్తూ అరే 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 అనుకుంటా అలా అందరితోటి సరదాగా నేను చాలా మూవీస్ తనని చూశాను. అలాంటి అంత మహానటి మనకి ఈరోజు తన కార్యక్రమం ఈ విధంగా మనం చేసుకోవడం మీ అందరి మధ్యలో నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మనం 19 years తన వర్ధంతి ఇప్పుడు ప్రతి ఒక్క సంవత్సరం ప్రసాద్ గారు ఇలా గుర్తుపెట్టుకొని మేడం గారి ఈ ప్రోగ్రామ్ చేయటము తనను అభినందనిస్తున్నాను. ఎందుకంటే మనుషులు ఉంటేనే కాదు, మనుషులు భూమి మీద లేకున్నా కూడా మనం వాళ్ళ జ్ఞాపకాలు, మధుర జ్ఞాపకాలు, వాళ్ళు మనలోనే ఉన్నారు అనుకోవడానికి ఇది ఒక నిదర్శనం. ప్రతి ఒక్కరూ అలాంటి మహానుభావులు కానీ, మహాను నటులు కానీ ఎవరైనా సరే అలా జ్ఞాపకాలతోటి మనం మర్చిపోకుండా ఇప్పుడు వచ్చే తరానికి కూడా గుర్తు చేస్తూ సో ఇంకా ముందుకు మహిళలు ముందుకు వెళ్ళాలి, తనలాగానే మనం కూడా అన్ని రంగాలలో ఉండాలి. ఎడ్యుకేషన్ కానీ, యాక్టింగ్ కానీ, రాజకీయం కానీ, బిజినెస్లో కానీ ప్రతి ఒక్క ఉమెన్ అనేది సీనియర్ ఉమెన్ చూసి మేము నేర్చుకోవాలి అనుకోవడానికి ఇది ఒక నిదర్శనం అండి. చాలా thanks sir, Prasad గారికి ధన్యవాదాలు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. Thank you so much.
Telangana film chamber అధ్యక్ష, ఈనాటి సభకు అధ్యక్షుల వారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి గాంధీ ప్రసాద్ చిత్తజల్లు ప్రసాద్ గారు, అలాగే అక్కయ్య అని అభిమానంతో పిలిచే లక్ష్మణ్ సాయి సోదరుడు, అలాగే మా అడ్వకేట్ గారు, సినీ నటులు, ఇలా తదితర ప్రముఖులందరికీ కూడా శుభాకాంక్షలు. నాకంటే చిన్నవాళ్ళు కూడా ఉన్నారు, శుభాశీస్సులు. ముఖ్యంగా నీ గురించే, హీరోయిన్ గురించి చెప్తున్నాను. వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. ఆంగ్ల సంవత్సరం అయినప్పటికీ కూడా నూతనంగా ప్రారంభమైంది కాబట్టి నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, శుభాభి వందనాలు, ఆశీస్సులు, శుభాశీస్సులు.
ఈ సభకి భానుమతి గారు అమ్మ ఆవిడ కూడా చెప్పారు సోదరి, భానుమతి గారు అంటే నిజం మాట్లాడే వాళ్ళకి వాస్తవంగా ఆవిడ నటి అయినప్పటికీ కూడా నటించడం చేత కాదనే చెప్పాలి. నిష్కల్మషంగా ఉండే వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు అలా అంత బాగా నటించగలిగారు. మహానటి సావిత్రి గారు కానీ, దర్శకత్వం వహించి విజయ నిర్మల గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక మహిళలుగా, మహిళలు నేర్పగరాని విద్యగలదే ముద్దార నేర్పింపగలను అంటే మహిళలకి ముఖ్యంగా ఒక క్రమశిక్షణ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు స్థిరచిత్తంతో గంటలు ఏ పనైనా కానీ అలాగా సులువుగా చేయగలుగుతారు. పురుష ద్వేషిని కాదు కానీ మనోసంకల్ప బలం మహిళలకి, ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేయాలి కాబట్టి ఇంట్లో వంట చేసుకోవాలి, బయటికి రావాలి. అప్పుడు పరిస్థితులు బయటకు వచ్చే పరిస్థితులు కానప్పటికీ కూడా భానుమతి గారు అలా వచ్చి ముందుకు వచ్చి అంతా చేశారు అంటే కూడా నటన అనేది ఎంత కష్టమో కూడా నేను కూడా ఒక ప్రొడ్యూసర్గా చిన్న షార్ట్ ఫిల్మ్స్ కూడా చేశాను, దాంట్లో నటించాను కూడా. అంటే ఆ కెమెరా ముందు మామూలుగా మాట్లాడటం అది కూడా ఎంత కష్టమో నటించడం కూడా చాలా కష్టం. అది అంత సులువుగా ఇందాక ఆయన చెప్పినట్టుగా దేనికి కూడా వెనుకంజ వేయకూడదు, మనిషి ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూనే ఉండాలి. ఓటమి అనేది ఆ ప్రకృతి భగవంతుడు చూసుకుంటూ ఉంటారు. ఒకళ్ళ వ్యక్తిత్వం.
సరస్వతికి వందనం, అభినందన చింతన. నా పేరు చిత్తజల్లు ప్రసాద్ అండి. చిత్తజల్లు అంటే సి పుల్లయ్య, సిఎస్ రావు, ఈ మధ్య చనిపోయిన చిత్తజల్లు శోభన్, ఇంకో ఈ మధ్య చనిపోయిన కామెడీ ఆర్టిస్ట్ తెలిసే ఉంటుంది, నల్లగా ఉంటాడు. తర్వాత ఇప్పుడు హీరోగా చేస్తున్నటువంటి శోభన్, వీళ్ళందరూ కూడా వంశీకులు. అయితే నేను 1980లో హీరోగా వెళ్ళాను, అయితే హీరో అయిపోయాను. ఆ తరువాత మా మిత్రుడు ఒకడు భానుమతి అమ్మగారు జాకెట్ కుట్టేవాడు, ఇర్షాద్ మురళీమోహన్ గారి పర్సనల్ కాస్ట్యూమర్. అట్లా తిరుగుతూ ఉంటే హెల్ప్ చేశాడనమాట. అమ్మగారి దగ్గర ఒకసారి తీసుకెళ్తాను, అక్కడ పనిలో పెడతా అన్నాడు. సరే వెళ్ళా. చెప్పాడంట, అమ్మ అతను చదువుకున్నాడు డిగ్రీ, తీసుకురమ్మంటే తీసుకురారా. ఆమె ఎవరినైనా అరే ముందు, ఎందుకంటే అతను మహారాజు. వెళ్ళారు, నమస్కారం పెట్టారు. ఏం చదువుకున్నారా? అమ్మ బిఏ డిగ్రీ అమ్మ.
ఏమేమి భాషలు వచ్చు? తెలుగు, తమిళ, హిందీ, మలయాళం రెండు భాషలు చదువుతాను, మాట్లాడతాను. అరే కృష్ణ, రేపు నేను రమ్మన్నా అంతే, ఇంకేం చెప్పను. రేపు నుంచి పనులకు రమ్మన్నా, ఇక అంతే. రాత్రి 2 దాకా రచన, దర్శకత్వం, కెమెరా, సంగీతం, ఏ రాగాలు సృష్టిస్తాయి అవన్నీ ఆమె దగ్గర నేర్చింది. అయితే ఒక సలహా చెప్పింది, హీరోగా అవుదామని వచ్చావు, ముందు ఎప్పుడు కెమెరా వెనక ఉండు, కెమెరా వెనక ఉండి ఏం జరుగుతుందో మొత్తం నేర్చుకో, తర్వాత నువ్వు కెమెరా ముందుకు రా, నీ గురించి ఎదిగి వచ్చేవాళ్ళు లేరన్నారు. అలాగే ఉన్నా మళ్ళీ వేషాల కోసం వెళ్ళా. ఇప్పటి వరకు కొన్ని సినిమాలు చేసుకున్నా. ప్రతి సంవత్సరం ఆమె జయంతి వర్ధంతి చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మధ్య కొన్ని సినిమాలు గ్యాప్ కూడా చేయలేకపోయాం. దీనికి ఎందరో సహకరించారు. మా అన్నగారు దాని రామకృష్ణ గౌడ్ గారు సినిమాలు ఏం చేసినా ఆయన క్లాప్ కొడతారు. సినిమా రిలీజ్ అయినప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తారు. అలాగే ఈ భానుమతికి కూడా ప్రారంభించిన దగ్గర నుంచి ఆయన సహాయ చెయ్యి అంటారు, చెయ్యి దగ్గర నువ్వు ఉన్నాగా ఆ ధైర్యం. అలాగే చనిపోయిన ఆయన వరప్రసాద్ రావు ఆయన కూడా నాకు స్ఫూర్తినిచ్చారు. ఒక లేడీ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళాం, అమ్మ భానుమతి గారు తీసుకుని ఏదన్నా ప్రైజ్ ఇవ్వండి అమ్మ అంటే, నీకు ఏమన్నా అక్కయ్య చెల్లెలా, నీకేం పని లేదా? కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఫోటోలందరూ కళాకారులు. ఎందుకు ఫోటోలు పెట్టుకున్నాం? వాళ్ళంటే కళ అభిమానం. నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు కళను ఆరాధిస్తున్నాం. అలాగే కళారాధన అంతే, దానికి విలువలు ఎక్కువ. కాబట్టి అప్పటి నుంచి ఇలా చేస్తూ, అయితే పొలం దున్నాలంటే ఒక ఎద్దు సరిపోదు, జోడెద్దులు కావాలి. నాకు ఇంకో రెండో ఎద్దు మురళీకృష్ణ గారు. ఒక స్కూటరు, మీ ఇద్దరు ఎక్కడికి పోయా తిరగటం వస్తుంది, ఏం పని లేదు. ఎందుకంటే వాళ్ళ జిల్లా ఆమె ప్రకాశం జిల్లా, అక్కడే పుట్టారు, ఆయన మార్కాపురం. కాబట్టి ఆహ్వానం మన్నించి షార్ట్ ఫిల్మ్ మాకు 20 వచ్చినాయి, 20 వచ్చినాయి. దాని గురించి ఇప్పుడు చెప్తాను తర్వాత. పాటలు కొట్టుకుని తర్వాత అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి.